హే, ఈ స్టోరీని ఎంజాయ్ చేయడానికి లైట్స్ ఆఫ్ చేసి హెడ్సెట్ పెట్టుకుని రిలాక్స్డ్గా కూర్చోండి. స్టోరీ ఎంజాయ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నేను బయటకు చెప్పకూడదు, కానీ వేరే మార్గం లేదు. నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని. ఏలూరు పక్కన మాదొక చిన్న గ్రామం. మా స్టేషన్లో నేను, ఐదుగురు కానిస్టేబుల్స్. అందరూ చాలా సంవత్సరాలుగా ఫీల్డ్లో ఉన్నాం. అందరూ చాలా ఎక్స్పీరియన్స్డ్. కానీ కొన్ని కేసెస్లో నేను చెప్పకపోతే వాళ్ళకి ఏం చేయాలో కూడా తెలియదు. ఆ రోజు ఉదయం నేను నిద్రలో ఉండగా నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. కాల్స్ రావడం మాకు మామూలే, అయినా అది ప్రతిరోజు వచ్చే కాల్ లాంటిది కాదు. ఆ కాల్ చేసిన వ్యక్తి ఎవరో నాకు తెలియదు, కానీ మాట్లాడుతూ ఉండగా అర్థమైంది అది మా కానిస్టేబుల్ రవి ఇంటి నుంచి వచ్చిన కాల్ అని. నిన్న మార్నింగ్ మా స్టేషన్లో ఇద్దరు కానిస్టేబుల్స్ ఫ్యామిలీతో కలిసి కొల్లేరు దగ్గరలో ఉన్న లేక్ మీద బోటింగ్కి వెళ్ళారు. కానీ వాళ్ళు తిరిగి రాలేదంట. వాళ్ళే రవి, శంకర్. ఆ లేక్ ఊరికి చివర పొలిమేర దగ్గరలో ఉంటుంది. ఒక నలభై యాభై కిలోమీటర్లు ఉంటుందేమో ఆ లేక్. మా ఊరు తప్ప ఆ లేక్ చుట్టూ అంతా అడవి ప్రాంతమే. ఆ విషయం గుర్తురాగానే వాళ్ళకి ఏమైందో అని నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. కానీ దాన్ని దిగమింగి ఫోన్లో రవి వాళ్ళ మదర్తో సాధ్యమైనంత తొందరగా రవి ఎక్కడున్నాడో కనిపెడతాం, మీరేం కంగారు పడద్దు అని చెప్పి నేను ఫోన్ పెట్టేశాను. ఫ్రెష్ అయ్యి స్టేషన్కి బయలుదేరాను. అప్పటికే మిగిలిన ముగ్గురు కానిస్టేబుల్స్కి విషయం తెలిసి వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. నేను వాళ్ళకి ధైర్యం చెప్పి కేసు గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టాం. రవి శంకర్తో పాటు రవి వైఫ్, కొడుకు సురేష్, శంకర్ గర్ల్ ఫ్రెండ్ కూడా ఉన్నారు. అరగంట డిస్కస్ చేసుకున్న తర్వాత కొంతమంది చేపలు పట్టే వాళ్ళతో లేక్ని పరిశీలించడానికి స్టేషన్ నుంచి బయలుదేరాం. ఇంతలో నాకు ఒక విషయం గుర్తొచ్చింది. రవి బోట్కి రేడియో ఉంది. నేను నా జీప్లో ఉన్న రేడియోతో రవికి కనెక్ట్ చేశాను.
అక్కడ ఎవరన్నా ఉన్నారా? రవి, శంకర్, మాట్లాడండి.
కానీ అటు నుండి సమాధానం లేదు, నిశ్శబ్దం. లేక్ దగ్గరికి వెళ్ళేదాకా నేను రేడియో ఆన్ చేసి ఉంచాను. ఇంకా రేడియో ఆపేద్దాం అనగా రవి రేడియో బటన్ ఎవరో క్లిక్ చేశారు.
హలో రవి, శంకర్, మాట్లాడండి. ఎక్కడున్నారు రవి?
రేడియోలో దూరంగా ఏదో జంతువు అరుస్తున్న సౌండ్ వినపడింది.
హలో రవి, రవి.
ఆ జంతువు శబ్దం ఇప్పుడు రేడియోకి దగ్గరగా వినపడుతుంది.
కొంతసేపటి తర్వాత రవి రేడియో దానికి అది ఆగిపోయింది. నేను నా టీంకి ఈ విషయం చెప్దాం అనుకున్నాను, కానీ వాళ్ళని ఇంకా భయపెట్టడం ఇష్టం లేక రవి శంకర్ల కోసం వెతకడం స్టార్ట్ చేశాం. ఐదు గంటలు గడిచాయి. వాళ్ళ జాడ తెలియలేదు. లేక్కి మధ్యలో ఒక చిన్న ఐలాండ్ కనబడింది. దాని మీద ఒక చెట్టు, దాని చుట్టూ కొంచెం ఖాళీ స్థలం ఉన్నాయి. అక్కడ ఏదో బోట్ కనబడడంతో మేము ఐలాండ్ వైపు వెళ్ళాం. ఐలాండ్కి దగ్గర అవుతుండగా అది రవి బోట్ అని నాకు అర్థమైంది. దగ్గరగా వెళ్తున్న కొద్దీ మాకు వాళ్ళ బోట్ ఐలాండ్ మీద ఐదుగురు మనుషులు ఇసుకలో పడుకుని ఉండడం క్లియర్గా కనబడుతుంది. వాళ్ళు రెస్క్యూ కోసం వెయిట్ చేస్తున్నారేమో అనుకున్నాం. నేను నా బోట్ని ఐలాండ్కి దగ్గరగా తీసుకెళ్ళాను. వేరే బోట్లో ఉన్న వాలంటీర్స్ అండ్ మా టీం భయంతో దూరంగానే ఉండిపోయారు. నేను ఐలాండ్ మీద దిగాను. నా కాళ్ళు మట్టిలో దిగిపోతున్నాయి. అలాగే పైకెక్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. నా కెరీర్లో ఎప్పుడూ ఇంత దారుణమైన మర్డర్స్ చూడలేదు. మొదట నేను గమనించిన విషయం, ఆ శవాలు రవిశంకర్ ఫ్యామిలీవి. వాళ్ళందరి బాడీలో కోసి తీసేసినట్టు కొంత మాంసం మిస్ అయింది. రక్తం కారుతూ పచ్చిగా ఉన్న వాళ్ళ శరీరాలు నేను చూడలేకపోయాను. మాతో వచ్చిన ఒకడు ఆ బాడీస్ చూసి వామిటింగ్ చేసుకున్నాడు. ముందు ఆ చేపలు పట్టే వాళ్ళని సేఫ్గా ఒడ్డుకు పంపించి అప్పుడు బాడీస్ కోసం రావడం నాకు కరెక్ట్ అనిపించింది. మేము వెళ్ళి రావడానికి పదిహేను నిమిషాలు కూడా పట్టలేదు. వచ్చేసరికి వాళ్ళ బాడీస్ మీద కొత్త గాయాలు ఉన్నాయి. రక్తం కారుతుంది. చుట్టూ ఇసుకంతా ఎర్రగా మారిపోయింది. వాళ్ళ ఒళ్ళంతా పంటిగట్లతో నిండిపోయింది. బాడీస్ని బోట్లో ఎక్కిస్తుండగా మా కానిస్టేబుల్స్లో ఒకరు అందులో ఉన్న చిన్న అబ్బాయి ఇంకా ఊపిరి తీసుకుంటున్నాడని చెప్పాడు. త్వర త్వరగా చనిపోయిన వాళ్ళని ఒక బోట్లో, ఈ అబ్బాయిని ఒక్కడిని ఒక బోట్లో ఎక్కించి ఒడ్డుకు బయలుదేరాం. దారిలో మెడికల్ ఎగ్జామినర్కి, డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పాను. నేను ఆ శవాల్ని పరీక్షించేలోపు మా కానిస్టేబుల్తో అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పాను. మెడికల్ ఎగ్జామినర్ వచ్చి శవాల్ని పరీక్షిస్తుంది. శవ పరీక్ష అయ్యేసరికి ఆమె ముఖం పాలిపోయినట్టు అయిపోయింది. ఆమె, సార్, ఇప్పుడు నేను చెప్పేది మీరు విని తట్టుకోలేరు. వాళ్ళ శరీరం మీద పంటిఘాట్లు ఉన్నాయి, అవి మనిషి పంటిఘాట్లు అంది. నేను, ఏంటి ఏం మాట్లాడుతున్నారు? అంతేకాదు సార్, ఇక్కడున్న ప్రతి మనిషి పళ్ళల్లో పక్క వాళ్ళ మాంసం చిక్కుకుని ఉంది. వాళ్ళు ఒకరినొకరు తినేశారు. ఆ మాట వినగానే నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఇంతలో నాకు హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది. ఆ అబ్బాయి హాస్పిటల్కి తీసుకెళ్ళిన కొంతసేపటికే చనిపోయాడని. అంబులెన్స్లో అతన్ని మళ్ళీ స్టేషన్కి తీసుకొచ్చారు. మెడికల్ ఎగ్జామినర్ ఆ బాడీని టెస్ట్ చేసి ఆ అబ్బాయి పళ్ళల్లో కూడా మాంసం ఉందని చెప్పింది. ఇది జరిగి ఇప్పటికో గంట అవుతుంది. నాకేం అర్థం కావట్లేదు. ఎస్పీ గారికి ఈ విషయం ఇన్ఫామ్ చేశాను. వాళ్ళు వాళ్ళ టీంని పంపిస్తున్నామని చెప్పారు. నేను జరిగిన విషయం జీర్ణించుకోలేకపోతున్నాను. వాళ్ళు వెళ్ళిన బోట్లో తినడానికి చాలా పట్టుకెళ్లారు. అయినా వాళ్ళు ఒకరినొకరు ఎందుకు తిన్నారు? మిస్ అయిన ఇరవై నాలుగు గంటలకే ఒకరినొకరు తినాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకేం అర్థం కావట్లేదు.
ప్రస్తుతానికి నేను మా పక్క ఊర్లో ఉన్న హోటల్ రూమ్లో ఉన్నాను. గడిచిన మూడు రోజులు ఒక పీడకల్లా అనిపిస్తున్నాయి. నేను ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పకూడదు, కానీ నేను చెప్తే తప్ప ఈ విషయం ప్రజల్లోకి వెళ్ళే ఛాన్స్ లేదు. ఈ విషయం బయటికి పోనివ్వకుండా గవర్నమెంట్ చాలా జాగ్రత్త పడుతుంది. మా రెస్క్యూ ఆపరేషన్ అయిన కొన్ని గంటల తర్వాత ఒక పై అధికారి నన్ను కలవడానికి వచ్చారు. ఆమె పేరు శృతి. జరిగిన సంఘటనల గురించి బయట ఎక్కడా చెప్పొద్దు, ఇది అంత సీరియస్ ఇష్యూ కాదంది. అంటే ఐదుగురు మనుషుల్లో ఒకరినొకరు తిని చచ్చిపోవడం సీరియస్ ఇష్యూ కాదా? నా కానిస్టేబుల్స్ ఇద్దరు చచ్చిపోయారు, అది సీరియస్ ఇష్యూ కాదా? తనేం మాట్లాడలేదు. ఆఫీసర్ కాఫీ తీసుకొచ్చింది. మెడికల్ రిపోర్ట్స్ అన్నీ చదువుతున్నాం. ఆవిడ నా మిగిలిన స్టాఫ్ అందరినీ ఇంటికి పంపేయమని నన్ను రిక్వెస్ట్ చేశారు. నేను అలానే పంపేశాను. ఆ చనిపోయిన ఐదుగురు శరీరంలో గుర్తు తెలియని ఒక కెమికల్ ఏదో ఉంది. అది వాళ్ళు తిన్న ఆహారం నుండి రాలేదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియట్లేదు అంది. శృతి ఫైల్స్ అన్నీ చదివి ఎవరెవరు ఆ లేక్లోకి వెళ్ళారో మీతో సహా మీ కానిస్టేబుల్స్, వాలంటీర్స్ అందరినీ అర్జెంటుగా మెడికల్ టెస్ట్ చేయించుకోవడానికి ఇక్కడికి తీసుకురండి, లేదంటే మీ వల్ల ఇది అందరికీ స్ప్రెడ్ అవుతుంది, వాళ్ళందరికీ కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పండి అని చెప్పింది. రెండు గంటలు గడవక ముందే ఒక కానిస్టేబుల్ తప్ప అందరూ వచ్చారు, టెస్ట్ చేయించుకున్నారు. శృతి మొహంలో ఏదో భయంతో నా దగ్గరికి వచ్చి, మీ అందరి రిపోర్ట్స్ క్లీన్గానే ఉన్నాయి, కానీ ఆ మిస్సింగ్ పర్సన్ ఆకాష్ని టెస్ట్ చేసే వరకు మేము ఫర్దర్గా ఏం యాక్షన్ తీసుకోలేమని చెప్పారు. అర్జెంటుగా ఆకాష్ని కాంటాక్ట్ చేసి రమ్మని చెప్పండి అని చెప్పింది. నేను ఆకాష్ ఫోన్కి చాలాసార్లు ట్రై చేశాను, అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అతని వయసు నలభై ఏళ్ళు ఉంటాయేమో. అతను ఎప్పుడూ నా కాల్స్ ఇలా మిస్ చేయడు. సో నేను నా కానిస్టేబుల్ వాళ్ళ ఇంటికి వెళ్దామని డిసైడ్ అయ్యాం. మా జీప్ రోడ్ మీద ఆపి వాళ్ళ ఇంటి వైపు చూసాం. లోపలంతా చీకటిగా ఉంది. డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసాం. లోపల నుంచి ఏదో ఏడుపు వినిపించింది. మళ్ళీ డోర్ గట్టిగా నాక్ చేసి ఎవరూ తలుపు తీయకపోవడంతో మెల్లగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాం. ఇంట్లోకి వెళ్ళిన మరుక్షణమే నాకు రక్తం కనిపించింది. ఫ్లోర్ మీద అంతా రక్తం గడ్డ కట్టుకుపోయి ఉంది. ఆకాష్ వైఫ్ నేల మీద పడి ఉంది. తన వల్లంతా బైట్ మార్క్స్ ఉన్నాయి. ఆవిడ శరీరంలో కొంత మాంసం లేదు. ఆవిడ కళ్ళు తెరిచే ఉన్నాయి. ఆ కళ్ళు కిచెన్ వైపు చూస్తున్నాయి. మేము మెల్లగా కిచెన్ వైపు వెళ్ళాం. దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆకాష్ ఏడుపు మాకు క్లియర్గా వినిపిస్తుంది. కిచెన్లో ఆకాష్ చేతిలో కత్తి పట్టుకుని కింద కూర్చుని ఏడుస్తున్నాడు. అతని రెండు కాళ్ళల్లో మాంసం కోసేసి ఉంది. అతను కనీసం నిలబడలేకపోతున్నాడు. కన్నీళ్లు మొహం మీద రక్తంతో కలిసిపోతున్నాయి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అతను అతని కాలి మాంసం నములుతున్నాడు. నోటి నుండి రక్తం కారుతుంది. నోట్లో ఉన్న మాంసం మింగి అతను జాలిగా మా వైపు చూస్తూ,
నేను ఎందుకు ఇంత ఆకలితో ఉన్నాను? నాకు చాలా ఆకలిస్తుంది.
నేను ఇంకా ఆకలితో ఉండలేను.
అని కత్తితో గొంతు చీల్చుకుని చనిపోయాడు. మేము డిపార్ట్మెంట్కి కాల్ చేసి శృతికి జరిగిందంతా చెప్పాం. వెంటనే ఆమె మమ్మల్ని అక్కడి నుంచి వచ్చేయమని, మేము మళ్ళీ టెస్టులు చేయించుకోవాలని చెప్పింది. మేము ఆఫీస్కి వెళ్ళాం. ఆ నైట్ అంతా మమ్మల్ని ఆఫీస్లో లాక్ చేశారు. నేను నా కానిస్టేబుల్ ఇదంతా త్వరగా అయిపోతే బాగుండని దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఆ తర్వాత రోజు శృతి ఆఫీస్ నుండి చాలామంది ఆఫీసర్స్ మా ఊరికి వచ్చారు. మా ఊర్లో ఉన్న ప్రతి ఇంటిని టెస్ట్ చేశారు. చాలా ఇళ్లలో రవిశంకర్ ఫ్యామిలీస్ లాగానే చనిపోయి ఒంటి నిండా పంటి ఘాట్లతో ఉన్నారు. ఊరంతా శ్మశానం అయిపోయింది. ఊర్లో వెయ్యి మందికి పైగానే ఉంటారు. కానీ రెండు వందల మంది మాత్రమే ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉన్నారు. వాళ్ళందరినీ మమ్మల్ని పెట్టినట్టు ఒక సేఫ్ ప్లేస్లో లాక్ చేశారు. ఇన్ఫెక్ట్ అవ్వని వాళ్ళందరినీ ఊరు నుండి వేరే సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోమన్నారు. నేను నా ఫ్యామిలీ కూడా ఊరు వదిలి వచ్చేసాం. ఇప్పుడు నాతో పాటు చాలామంది మా పక్క ఊర్లో ఒక హోటల్లో ఉంటున్నాం. హోటల్లో ఉండేంత డబ్బు లేని పేదవాళ్ళు దగ్గరలో ఉన్న ఒక స్కూల్లో ఉంటున్నారు. ఊరు నుండి వచ్చినప్పటి నుంచి నా ఫోన్ మోగుతూనే ఉంది. చాలామంది కాల్స్ చేస్తున్నారు. శృతి ప్రతి నిమిషానికి ఫోన్ చేసి మేము ఎలా ఉన్నామో అని అడుగుతుంది. టైం గడుస్తుంది. ఇప్పుడే శృతి కాల్ చేసింది. చాలా భయంతో మీ కానిస్టేబుల్స్లో కొంతమంది ఫోన్ ఆన్సర్ చేయడం లేదు అని చెప్పింది. నాకు ఇంతవరకే తెలుసు. నాకు చాలా భయంగా ఉంది. నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ అందరూ ఏమైపోతారో నాకు అర్థం కావట్లేదు. అన్నిటికంటే నన్ను భయపెడుతున్న సంగతి ఏంటంటే, గత రెండు గంటల నుంచి నాకు చాలా ఆకలిస్తుంది. నాకేం అర్థం కావట్లేదు. ఎంత తిన్నా నా ఆకలి చావట్లేదు. హే ఫ్రెండ్స్, స్టోరీ నచ్చిందా? స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి స్టోరీస్ వినడానికి stay tuned and subscribe. Thank you.